నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో చాలా రకాల మొక్కలనైతే కొనుక్కు తెచ్చుకుంటామండి. ఆ ఒక్క మొక్కే వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు పెట్టి కొంటాం. కానీ మనకి అందుబాటులో మొక్కుంటే ఈ ఖర్చు లేకుండా మనం అంట్లయితే తయారు చేసుకోవచ్చు. నేనైతేనండి ఈ అంజూర మొక్కని వంద రూపాయలకి కొన్నానండి. ఈ అంజూరాన్ని నేను మూడు మొక్కలు చేశాను. ఇదివరకే నేను వీడియో కూడా చేశానండి. అయితే ఇప్పుడు మన తోటలో అంటే మన పెరటి తోటలో బొబ్బాయి ఉందండి. కోతి ఇరిపేసింది. దాని నుంచి రెండు కొమ్మలు వచ్చాయి. అవి నేను ఒక కొమ్మ కోసి మనం అంటైతే కడుతున్నానండి. అది టెర్రస్ గార్డెన్లో కుండీల్లో వేస్తే నేల నుంచి కూడా కాయలైతే కాస్తుంది. కనీసం బొబ్బాయి కాయాలంటే ఈ సైజు మొక్క అవ్వాలి. అలా కాకుండా నేల నుంచే మనకే బొబ్బాయి కాస్తుంది. అలా ప్లాన్ చేసుకున్నానండి నేను. అది ఎలా చేస్తున్నానో మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఎలాగా చేస్తున్నాను కదా, ఇందులోంచి రెండు మొక్కలు అంట్లు కట్టి ఇంకో నా మన ఇవన్నీ తిన్నా మంచిదేనండి మనకే. ఈ చెట్టు చిన్న బకెట్ ఈ డబ్బా మూలండి ఇన్ని కాసింది, కానీ ఇదే మనకు ఒక డ్రమ్లో వేస్తే చాలా బాగా కాస్తుందండి. మనం వంద రూపాయల గిన్నెలో వేద్దాము, లేదంటే కొంచెం పెద్ద దాంట్లో వేస్తాను. నాకు ఇవి సరిపోవట్లేదండి, మనం ఇంకా పెంచాలి. అంజూరా తోట ఉన్నా మంచిదే. మనకి ఇవన్నీ కూడా పోషక విలువలు కలిగే మొక్క. ఇది ఎన్ని ఉన్నా మనకి మంచిదేనండి. అలా నేను ఒక పెరట్లో ఒక మొక్క వేద్దామని అనుకుంటున్నాను. అందుకే దీనికి కూడా నేను అంట్లు కడుతున్నాను. మీకు ఎలానా కడుతున్నాను కదా అని ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఇదివరకే కూడా చేశానండి, సక్సెస్ అయ్యింది. రెండు మొక్కలు చక్కగా పెంచుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫ్రెండ్స్కి కానీ ఎవరి దగ్గరైనా ఉంటే ఇలా అంటు కట్టుకోండి, కట్టుకొని వేసుకోండి. మనం ఏమీ లేదండి, ఇలా మనకే ఒక కలబంద ఆకు తీసుకున్నానండి. దాన్ని కసబస కసబస ఇలా నరికేసామండి. దీని తోలుంది కదండి, ఇంకెందుకు ఆలస్యం, దగ్గరికి వచ్చేయండి చూసేద్దరు. కానీ ఇది ఉంది కదండి కలబంద రాసిన సాకు, దాంతో ఇలా మనం చర్మాన్ని రౌండ్గా ఈ తొక్కను మాత్రమే తీయాలండి. తీసి ఈ చర్మాన్ని చక్కగా మొత్తం తొక్క పోయేటట్టు చుట్టూ తీసేస్తామండి. చుట్టూను తీసి దీనికి కవర్ కానీ టాటా గ్లూకోజీ గ్లాస్ కానీ మట్టి వేసి పెట్టడమే, ఇంతేనండి. నేను ఒకటేమో గ్లాస్ పెడతానండి. ఈ గ్లాసుకి ఇక్కడ మనకే రౌండ్ ఉంటుంది కదండి, కాస్త ముక్క అయితే తీసేద్దాము. నేను టాటా గ్లూకోజీ గ్లాసులు మాత్రం పారేయనండి. చూసారా, చిన్న బిజ్జం అంటే ఈ కాండానికి పట్టేటట్టు.
ఇలా ఇప్పుడు మనం ఈ గ్లాసునండి, ఈ మనం చిక్కాం కదండి, ఒక అంగుళం కిందకు వచ్చేటట్టు చేద్దామండి. ఇలా ఉంది కదా, మనం టేప్ అయితే వేసేద్దామండి. ఇంతే. ఈ గ్లాస్ ఎలా పెట్టేసాం కదండి. ఇప్పుడు మనం మట్టి వేసేటప్పుడు దీనికి కాస్తంత పీస్ పెడదామండి, మట్టి కిందకి జారిపోకుండా. ఈ కొబ్బరి పీస్ పెట్టినా కూడా వేర్లు వచ్చేస్తాయండి. మనం ఈ కుండీలో మట్టినే వేసేస్తున్నాను. కంపోస్టులు ఎరువులు అన్నీ వేసిన మట్టి. దీనికి ఒట్టి మట్టి వేసినా చాలండి. అయితే ఈవిడ మాత్రం తక్కువ మనకి రేపటి రోజున ఒక మొక్క కదండి. ఇందులో కూడా ఎక్కువ తేమ ఉండాలండి. అందుకే మనం అప్పుడప్పుడు నీళ్ళైతే పోస్తూ ఉండాలి. నేను స్టార్టింగ్లో కవర్తో కట్టానండి, చాలా బాగా సక్సెస్ అయింది. ఇదే కాదండి, ఈ పద్ధతి వంగ కట్టొచ్చు, వంగ మొక్కలో ఇప్పుడు టమాటా కట్టొచ్చు, వంగ మొక్కలో కొమ్మలతో కూడా నాటేస్తున్నారండి. చాలామందికి చాలా మెలకువలు అయితే వచ్చాయి ఈ యూట్యూబ్ వల్ల. చాలా హ్యాపీ అండి. మనం ఇది ఉంది కదండి, ఇది ఇలా చుట్టేసి ఒక కాస్త మట్టి పెట్టి ఇది ఇలా చుట్టి దీనికి కవర్ కట్టేసిన మనకి ఇక్కడ మొక్క ఏర్లు అయితే పోసేసుకుంటుందండి. ఇలా కూడా చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ అండి, తలకాయ కోసేసాను. దీన్ని కూడా ఇలా పెట్టేసి మనం టేప్ అయితే వేసేద్దాం. చూసారా, ఇలా టేపుతో వేసేసానండి. ఇప్పుడు మనం అడుగున కాస్త కొబ్బరి పీస్ పెట్టేశానండి. ఇలా మట్టి అయితే వేసేద్దాం. ఇలా నేను ఒక్క కుండీ నుంచి మూడు అంట్లు అయితే రెడీ చేశానండి. నాకు అసలు మొక్క చనిపోయింది, ఈ కొసర మొక్కలు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు. ముందు ఒక అంటు చేశానండి, ఆ అంటు మనకి మూడు అంట్లు చేశాను. ఇలా నేను ఎవరికైనా ఇవ్వటానికి కూడా ఇవి ఉపయోగపడుతున్నాయి. అయినా నా తోటలో ఇంకా చాలా వెయ్యాలండి. ఇవైతే నేను మా తోటలోనే వేసుకుంటానండి. నాకు ఎక్కువ అంజూరా చెట్లు అయిపోవాలి. చూసారా, ఇలా చూసారా ఎలాగున్నాయో, రెండు కొట్లు కట్టుకున్నట్టు చాలా బాగున్నాయి కదా. మనం ఇప్పుడు దీన్ని కదలకుండా స్టాండర్డ్గా ఉందండి, మొలకాలు వచ్చేసినాయండి. అని అంజోరా చెట్టుకి కుండీ సరిపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. నిజమేనండి, అంజోరా చెట్టుకి కుండీ సరిపోదు. కనీసం మనం ఒక వంద రూపాయల గిన్నెలాంటిదన్నా కావాలి, లేదా మనం హాఫ్ డ్రమ్ము యాభై లీటర్లు కానీ వంద లీటర్లు కానీ హాఫ్ డ్రమ్ అయితే ఇంకా బాగా కాస్తుంది. ఇవి మనకి ఈ డబ్బా అయితేనండి ఇలాంటి ఒక డజన్ పళ్ళు కాయటానికి అవకాశం ఉంది. మనం కాయలు కాసిన వాటికే కట్టారు, పర్వాలేదా, వీటికి ఏమీ కాదండి. మనం వీటికి పళ్ళు అయితే అయిపోతాయండి, దగ్గరికి వచ్చేసాయి. ఇంకా మనకి ముగ్గటానికి రెడీగా ఉన్నవి. ఈ ఒక పది పదిహేను రోజుల్లో ఇవైతే ముగ్గిపోతాయి మనకి. ఇక ఇక్కడ ఇది కట్ చేసాం కదండి, మనకి కింద నుంచి చిగుర్లు వస్తాయండి. ఇవి మనం ఇక్కడ నుంచి ఇది కట్ చేసేసుకుంటామండి మనం. ఆ తర్వాత ఇక్కడ నుంచి చిగుర్లు వచ్చి ఇది పలవలగా వస్తుంది. ఎంత సులువుగా మనం అంట్లయితే రెడీ చేసుకోవచ్చండి. అయితే మనకి ఇంకా చాలా రకాలుగా అంట్లు తయారు చేసే విధానం ఉందండి. ఒకటేమో గింజ వేసి పొట్ట కోసి ఆ వేరే దగ్గర నుంచి చిన్న కొమ్మ పట్టుకొచ్చి ఈ పొట్టలో పెట్టి కవరింగ్ అయితే చేస్తారండి. లేదంటే ఎలాంటి టేపుతో కూడా చేసుకోవచ్చు. అలా చేసి కొన్ని మొక్కల్ని పెంచుతారు. తర్వాత మనం ఇంకొక విధానం చూపిస్తాను మీకు, రండి. చెప్పడం ఎందుకు ఇంకా అవునండి, మీకు ఇంకో విధానం అంటూ రకం చూపిస్తున్నాను. మనకి జామ చెట్టు కానీ లేదా ఏదైనా నర్సరీలో ఇలా కిందకి పలవలు వచ్చేటట్టు చేస్తారండి. మనం ఈ వంకాయల్ని కోసేద్దాం. చాలా వంకాయలు ఉన్నాయి. ఈ వంగ మొక్కలు కూడా మనకి కొమ్మతో నాటేస్తున్నారు మన సోదరులు. ఈ వంగ చూసారా, మనకు ఒకటే ఉంది. ఇప్పుడు దీన్ని విత్తనం కోసి ఎండబెట్టి తయారు చేసి ముదరదయ్యాక మొక్క వేయటానికి మనకి సుమారు ఐదారు నెలలు పడుతుందండి. మనకి వెంటనే కావాలి. ఏం చేయాలి, చక్కగా ఈ చెట్టు దగ్గరికి వెళ్తామండి. ఒక కొమ్మ తీసుకుంటాం. ఈ కొమ్మ తీసుకుని ఈ కొమ్మకున్న కొన్ని ఆకులు అయితే కట్ చేసేసుకుంటాం, కొన్ని మాత్రమే ఉంచుతాం. ఈ చెట్టు దగ్గర ఇలా మనకి అందుబాటులో ఒక కవర్ తీసుకున్నాం. ఇలా ఒక కవర్ తీసుకుని ఈ ఈ కుండీలోకి వెళ్ళే కాడ చిన్న నాటు అయితే పెడతాం. చూసారా, కనిపిస్తుందా మీకు? ఈ నాటు ఇలా పెట్టి ఈ కొమ్మని ఇందులోకి వంచుతాం. వంచి కాస్త ఇంచుమించు ఈ కొమ్మ సగం ఇరిగిపోవాలండి, కానీ ఎక్కువ ఇరగకూడదు. అలా వేసాక పైన కాస్త మట్టి పెడతాం. పెట్టి పైన ఒక ఈ కొమ్మ మని బయటికి రాకుండా చిన్న కర్రలాంటిది కానీ లేదా చిన్న బరువు కానీ పెడతాం.
చిన్న రాయి పెట్టుకుంటే ఈ పైకి రాకుండా ఉంటుంది. మనం ఇప్పుడు వాటర్ వేస్తాం కదండి, బరువుకి ఉండిపోతుంది. గట్టిగా అదిమి పట్టి ఇలా ఉండిపోతుంది. ఇది మనకి కరెక్ట్గా ఒక నెల రోజుల నాటికి మనకి అంటైతే రెడీ అయిపోతుంది. రెడీ అయిందా ఈలోగా ఈ కొమ్మ పెరుగుతూ ఉంటుంది. ఇలా చేయటం వలనండి మనకి తొందరగా మరో చెట్టు అవటానికి రావటానికి అవకాశం ఉంటుంది. ఇలా కాస్త నీళ్ళు వేద్దాం. నీరు వె నీరు వెయ్యగానే ఇది బరువు వచ్చి మట్టి అయితే నొక్కడిపోతుందండి. అయినా మీకు డౌట్ ఉంటే ఒక ఇటుక బెడ్డలాంటిది పెడితే పైకి రాకుండా ఉంటుంది. ఇది ఒక విధానం అండి. మనకి జామ మొక్కలు ఇలాగే చేస్తారు, చాలా మొక్కలు ఇలాగే చేస్తూ ఉంటారు నర్సరీల్లో. ఇది చాలా బాగా మనకి సక్సెస్ అయితే అవుతుందండి. నూటికి నూరు పాళ్ళు కూడా ఇది అవుతుంది, దానికంటే ఇది అవుతుంది. మీకు చూసారు కదా, దీన్ని మనం మీకు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఈలోగా ఈ చెట్టు చనిపోయే సమయంలో కూడా ఇలా అంట్లయితే కట్టుకోవచ్చండి, మనకి కొత్తగా వస్తూ ఉంటుంది. నిన్నే నేను కటింగ్ అయితే చేసేసానండి. ఇదిగోండి మొత్తం అన్నీ కటింగ్ చేసేసాను ఆకులు. అలానే మనకి అల్లనేరేడు ఉంది కదండి, చక్కగా పూత రెడీ అవుతుంది. ఇలాంటి వాటికి కూడా మనం ఈ కొమ్మల్ని అంటు కట్టుకోవటం వలన ఇది ఆరు నెలలకే కాపు అయితే వచ్చేస్తుందండి. మనం కట్టే కొమ్మ కాస్త పెద్దదై ఉంటే మనకి తొందరగా వచ్చేస్తుంది. మనం కొనేది నేను నేను కొనేటప్పుడు అయితేనండి ఇంత కొమ్మ ఉందండి, ఇంత చెట్టు ఇవాళ చక్కగా అది అలా మనకి చెట్టు అవటానికి రెండు సంవత్సరాల టైం అయితే పట్టింది. అలా నేను సపోటా చెట్టు అంతేనండి, సంవత్సరంన్నరకే మనకి కాపు అయితే రెడీ అయిందండి. పూసేది ప్రతిసారి పుయ్యటం రాలిపోవటం జరిగేది. అలా మనకి రెండు సంవత్సరాలు అయ్యేసరికి చక్కటి కాపు అయితే మనకి ఎన్ని కాయలు వస్తే అన్ని కాయలు దిగేలా ఉంది. చూసారా కాయలు ఎలా ఉన్నాయో అందంగా అన్ని కాయలు కూడా రెడీ అయినాయి చూడండి. ఇలా మనం రెండు సంవత్సరాలు మనకి పడుతుందండి. అంట్లు కట్టుకుంటే మనం ఎన్నైనా చేసుకోవచ్చండి. చక్కగా ఎన్ని కాయలైనా మనం రూపాయి ఖర్చు లేకుండా అంట్లు రెడీ చేసుకోవచ్చు. మీకు అర్థమయ్యింది కదా. నేను ఇదండి పాల సపోటా కాదండి, లేదంటే అంట్లు కడుదును. ఇది హైబ్రిడ్ సపోటా, తీపిగానే ఉంటుంది కానీ పాల సపోటా అయితే ఇంకా తీయగా ఉంటుందండి. కోలకాయలే ఇయ్యని. ఇదిగోనండి నేను ఇక్కడ ఈ వారన బొబ్బాయి మొక్కలు వేశాను కదా. మనం ఇరిగిపోయిన బొబ్బాయికి కట్లు వేసాం కదా, ఈ కట్లు ఎలాగున్నాయో మీకు ఇప్పి చూపిస్తానండి. ఇది భలే అతుకుపోయిందండి చెట్టు. ఇలా కోసేసానండి, చూసారా? ఇప్పుడు మనం దీన్ని ఇలా కోసా, స్టాండ్ తేలేదు నేను, ఇలా కోసా ఇంతే, ఒక అంగుళం లోతుకి కోసుకున్నాను. దీనికి మనం ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా, అంతే ఇలా పెట్టేసుకుని తాడైతే ఇచ్చి కట్టేస్తాను అంతే. ఇలా కట్టేసుకుని దీంట్లో మట్టి వేసేసుకుందాం. కరెక్ట్గా నలభై రోజులు ఉండేసరికి దీని నిండా ఏర్లు అయితే వస్తాయండి. ఇది కట్ చేసుకుని మన తోటలో పెట్టేసుకుందాం. చూసారా, ఇలా మట్టి వేసేసాను. ఇప్పుడు నీళ్ళు అయితే వేసేద్దాం. ఇలా మనం అప్పుడప్పుడు నీళ్ళు అయితే పొయ్యాలండి. దీనికి కవర్ ప్యాకింగ్ కట్టేస్తే అలా ఉండిపోతుంది. ఇది అసలు వర్షాకాలం చెయ్యాలి, ఇప్పుడు మనం శీతాకాలం చేస్తున్నాం, అందుకే నీళ్ళు అయితే పోస్తూ ఉండాలి. ఇదిగోనండి, ఇలా చేసాం కదా, రెండు రోజులకు ఒక్కసారి వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా మనం నలభై రోజుల తర్వాత అక్కడ మొదలకి కట్ చేసుకుని ఈ మొక్కను మనం కుండీలో వేసుకోవచ్చు. ఈ జాంకాయ చాలా తియ్యగా ఉంటుందండి, అందుకే ఈ చెట్టుకి అంటైతే కట్టాను. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా మనం ఒక నెల రోజుల పాటు వాటర్ వేసుకుంటూ ఉంటే కాయలు తొందరగా కాసేస్తుంది ఈ అంటు. ఇప్పుడు మనం ఎలా కట్టామో అదే మాదిరిగా జామ చెట్టును కూడా కట్టొచ్చండి. నేను చూపించాను కదా మీకు, ఒక జామ చెట్టుకి కట్టాను. మనకు అది చాలా బాగుంటుంది. అది మా ఇంటి ముందు ఆ జామ చెట్టు కూడా మన తోటలో తయారవ్వాక వేసుకుందాం. అలానే ఈ నిమ్మ చెట్టుకి కూడా కట్టొచ్చండి. నేను ఒకసారి కట్టాను, కానీ అది నాకు సక్సెస్ అయితే అవ్వలేదండి. మరోసారి కడదాము అంటే ఇది పూత మీద ఉంది, నేను తర్వాత కడతానండి. మరి ఎందుకు అవ్వలేదో తెలియదు, కానీ ఆ కొమ్మ అలా ఎండిపోయింది. మరోసారి ట్రై చేయాలి. చూశారు కదా మనం అంట్లు ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక చెట్టుని నాలుగు చెట్లు చేసుకోవటం అంటే అందరికీ ఇష్టమేనండి. మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.